తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి మళ్లీ ముఖ్యమంత్రి అవ్వాలని నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ జిల్లా సంఘం అధ్యక్షులు చింతాడ అశోక్ కుమార్ ఇచ్చాపురం నుండి తిరుమల వరకు 1200 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్న సందర్భంలో రెండవ రోజు పాదయాత్ర కంచిలికి చేరుకున్న సందర్భంగా కంచిలి తెలుగుదేశం పార్టీ వారు పాదయాత్రలో పాల్గొని సంఘీభావం తెలిపారు.
నమస్తే. ఇది నిన్న మనం మన రాష్ట్ర భవిష్యత్తు చాలా అధోగతి పాలుందని ఇచ్చాపురం నుంచి తిరుమల దాకా దాదాపు 1200 కిలోమీటర్ల పాదయాత్ర స్టార్ట్ చేసాము. నిన్న మార్నింగ్ అందరు చూసినట్టే మన గౌరవ ఇచ్చాపురం ఎమ్మెల్యే గారు అశోక్ బాబు గారు అతను ఎంతో చొరవ చూపించి వెంటనే మా దగ్గరకు వచ్చి ఆయన మాకు ఫ్లాగ్ ఆన్ చేసి మా పాదయాత్రలో కొద్ది దూరం పాల్గొని చాలా సపోర్టివ్గా మాకు నిలిచారు. అదేవిధంగా అక్కడ మొదలు చేసుకునే దాదాపు కంచిలి 25 కిలోమీటర్ల దాకా అడుగడుగునా మాకు ఈరోజు ఏదైతే మన రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ ఉందో అది చేస్తున్న అరాచకాలు, అది చేస్తున్న అదుపుపాలు, అది చేస్తున్న దౌర్జన్యం, అధికారం చేతిలో తీసుకొని సామాన్యుల్ని ఇబ్బంది పెడుతున్న విధం ప్రతి ఒక్కరి నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మన ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీలోని కంచిలి మండలంలో మేము ఎంటర్ కాగానే ఇక్కడ మిత్రుడు సిద్ధు అనే ఒక అబ్బాయి వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. ఎంతో సంతోషము. అదేవిధంగా ఇక్కడ మండల అధ్యక్షులు రామారావు గారని ఇతను కూడా మాకు ఎంతో సపోర్టివ్గా నిలిచారు. మన రాష్ట్రంలో ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ వన్ డే నుంచి ఇసుక, మద్యం, గంజాయి అనేక అక్రమాలకి, అకృత్యాలకి ఈ పరిపాలన ఎట్టుందంటే రాజ్యాంగం రాసిన విధంగా ఈ ఎమ్మెల్యేలు కానీ అందరిని అంటం లేదు, ఎవరైతే అధికార మదంతో కొవ్వెక్కి ప్రజల మీద ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారో అట్లాంటి వాళ్ళందరూ ఇక నా ఇంటికి పోయే రోజు ఇంకా 2 months లోనే ఉంది. ఖచ్చితంగా.